Hi guys, welcome to my channel. ఈరోజు మనమైతే బుర్రా కేవ్స్ లోపల ఎలా ఉంటుందో మనమైతే చూడబోతున్నాం. అరకు నుంచి 35 కిలోమీటర్ దూరం ఉంటుంది బుర్రా కేవ్స్ అయితే. అక్కడికైతే మనం బయలుదేరిపోతున్నాం గాయస్. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది బుర్రా కేవ్స్ అయితే, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. లోపలికి అయితే ఎంట్రీ అవుతున్నాం. టికెట్ అయితే రైట్ సైడ్ తీసుకోవాలి, 80 రూపీస్. లోపలికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ నుంచి కొద్దిగా లోపలికి అయితే వెళ్ళాలి మనమైతే. ఇక్కడ రైట్ సైడ్ అయితే ఒక బోర్డు ఉంది, దాని గురించి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం. లెఫ్ట్ సైడ్ అయితే చాలా బాగుంది గ్రీనరీగా. ఇక్కడ నుంచి అయితే కిందకి మెట్లు దిగాలి, స్టెప్స్. చాలా మంది అయితే క్రౌడ్ అయితే వచ్చారు. ఇక్కడ నుంచి కనపడుతుంది బ్యూటిఫుల్గా బుర్రా కేవ్స్ అయితే. ఇక్కడ నుంచి మెట్లు దిగాలి, చాలా లోపలికి అయితే వెళ్ళాలి మనమైతే. చాలా బాగుంటుంది బుర్రా కేవ్స్. లోపలైతే బుర్రా గృహాలు అయితే చాలా ఉంటాయి. ఇప్పుడైతే కొన్ని స్టెప్స్ కిందకి దిగాను నేనైతే. ఇక్కడ నుంచి అయితే చాలా బాగుంది అయితే, చాలా మంది క్రౌడ్ ఉన్నారు. ఇక్కడ నుంచి ఇంకా కిందకి స్టెప్స్ అయితే దిగాలి మనమైతే. లైటింగ్ అయితే ఎక్సలెంట్ ఉంది లోపల అయితే. మొత్తం గృహాల లెక్క ఉన్నాయి లోపల, ఒక పాలరాయి లెక్క ఉంది మొత్తం అయితే. చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉంది. ఇక్కడ నుంచి అయితే వెలుతురు వస్తుంది మంచిగా. లోపలికి వెళ్ళాలి ఇంకా. ఇక్కడ నుంచి చాలా బ్యూటిఫుల్గా కనబడుతుంది. లైటింగ్ అయితే ఎక్సలెంట్ ఉంది లోపల గాయస్. చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉంది మొత్తం. ఇక్కడ నుంచి వచ్చాం మనం అయితే. ఇలా కిందకి అయితే స్టెప్స్ అయితే దిగాలి. చాలా చాలా మంది క్రౌడ్ అయితే వచ్చారు. లోపలికి వచ్చాము, చాలా చీకటిగా ఉంది. ఇక్కడ నుంచి చాలా బ్యూటిఫుల్గా కనపడుతుంది.
చాలా పెద్ద గృహ, చాలా బ్యూటిఫుల్గా కనపడుతుంది. క్రౌడ్ అయితే చాలా మంది వచ్చారు. ఇంకా చాలా లోపలికి అయితే వెళ్ళాలి మనం అయితే గైస్. కలర్ కలర్గా ఉంది లైటింగ్ అయితే. ఇలా ఇంకా లోపలికి వెళ్ళాలి. చాలా స్టెప్స్ అయితే ఉన్నాయి. లైటింగ్ అయితే ఎక్సలెంట్గా కనపడుతుంది లోపలైతే. చాలా అంటే చాలా పెద్ద గృహ గైస్. ఇక్కడైతే ఫొటోస్ అయితే చాలా బ్యూటిఫుల్గా తీస్తున్నారు. ఫోటో వచ్చి 50 రూపీస్ ఛార్జ్ చేస్తారు ఇక్కడైతే. ఇక్కడ నుంచి అయితే చాలా బ్యూటిఫుల్గా కనపడుతుంది. చాలా మంది అయితే స్టెప్స్ అయితే పైకి ఎక్కుతూ ఉన్నారు. లోపలికి వెళ్ళే కొద్ది ఇంకా చీకటిగా అయిపోతుంది బాగా. లోపలైతే చాలా చల్లగా ఉంది. అలా మెట్లెక్కి పైకి కూడా వెళ్ళొచ్చు. ఇక్కడైతే చాలా బ్యూటిఫుల్గా కనపడుతుంది. లైటింగ్ అయితే ఎక్సలెంట్ ఉంది గైస్. లోపల వెళ్ళే కొద్దీ చాలా లోపలికి అయితే వచ్చేసాం గైస్ మనమైతే. ఇక్కడైతే గృహ అయితే చాలా పెద్దగా ఉంది. చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉంది ఇక్కడైతే. పైనుంచి అయితే వాటర్ పడుతున్నాయి, అక్కడక్కడ వాటర్ అయితే పడుతున్నాయి గైస్.
ఇక్కడ స్టెప్స్ ఎక్కి పైకి కూడా వెళ్ళొచ్చు. కొన్ని స్టెప్స్ అయితే ఎక్కి పైకి వెళ్దాం. ఇక్కడ లైటింగ్ అయితే అస్సలు ఉంటుంది గాయస్. మొత్తం పాల రాయి టైప్లో ఉంది రాయి మొత్తం. మొత్తం చీకటిగా ఉంది ఇక్కడైతే. అక్కడ తెస్తున్నట్టుంది గాయస్. చాలా అంటే చాలా లోపలికి వచ్చేసాం మనమైతే. ఈ గృహ మొత్తం చూడటానికి ఎట్లా కాదనుకున్న ఒక గంట సేపు పట్టిద్ది, అంత పెద్ద గృహ. ఇక్కడైతే చాలా ఎక్సలెంట్ ఉంది. రైట్ సైడ్ అయితే లోపల చాలా చీకటిగా ఉంది. ఇక్కడ చూడండి భలే ఉంది ఇదైతే, చాలా ఎక్సలెంట్ ఉంది గైస్. ఇక్కడైతే ఒక ఫ్లవర్ ఆకారంలో వచ్చింది, భలే ఉంది అదైతే. చాలా అంటే చాలా లోపలికి వచ్చేసాం గైస్ మనమైతే. గృహ చివరి దాకా అయితే వచ్చేసాం మనం. లోపలైతే చాలా చల్లగా ఉంది. ఇక్కడ నుంచి మనం మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోవాలి. లోపలైతే లైటింగ్ ఎక్సలెంట్గా ఉంటుంది. రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం గైస్. మొత్తం గృహ మొత్తం చూసేసాను.